హాయ్ అండి, welcome to my channel. నేనండి మీ Palleturi sandhya allagadda. మీరంతా ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీరంతా బాగున్నారా? మీరంతా బాగున్నారు మనస్ఫూర్తి కోరుకుంటున్నామండి. మీరు బాగుంటే కదా మేము కూడా బాగుండేది. అదే అండి, ఎవరైనా మన మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే లైక్ చేయండి ప్లీజ్ అండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. మా అదేనండి మా అన్న ఇంకా వచ్చేసి మా ఆయన వచ్చేసి ఇలా అయితే మేమైతే చేపలకైతే వచ్చినామండి. చూడండి, ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ వచ్చేసి దీన్నే ఉప్పు కాలువ అంటారండి. ఈ ఉప్పు కాలువలో వచ్చేసి ఎన్ని చేపలు పడినాయి, ఎన్ని చేపలు పడుతున్నారు, ఎన్ని చేపలు పడినాయి అనేది మీకు చూపిస్తామండి. ఓకే ఫ్రెండ్స్, రెండు పీసులు వచ్చినాయి రొయ్యలు, రొయ్య పిల్లలు.
కొత్తగా ఉన్నాయి నాకు అయ్యారా కొత్తగా ఉన్నాయి.
మీ కొడుకు కూతురికి అవి చిన్నవి.
ఆటగా నుంచి కనిపిస్తుంది
ట్రై చేసి
నైట్ కొడితే వస్తాయి. దీని పేరేమంటారు?
తెల్లారి
ఏ ముక్క
ముక్క.
చెల్ల
ముక్క
వెరైటీగా ఉన్నాయి నాయన పేర్లు, చేపల పేర్లా కొత్త రకాలు ఉన్నాయి. ఏయ్, ఇప్పుడు అన్న ఇసురు లేచాడు మళ్ళా.
చూసినారా ఈ చేప ఎట్టుందో?
ఏం మట్టి దాన్ని కడుక్కొని చూపించినావా?
దీని పేరేనండి తెల్లారి చుక్క అని అంటారు. ఓ my God,
ఓ తెల్లారి చుక్క ఎగిరిపోతుంది కిందికి, చేతిలో ఉండాలంటుంది.
చూసారా ఎట్టుందో? ఇది సముద్రం చేప అండి. ఇది ఇది దాపు దాపు దాపుగా పది కేజీలు పదహైదు కేజీలు వస్తుంది వస్తుందండి ఇది. కానీ ఇవన్నీ చిన్నపిల్లలు సముద్రం నుంచి వస్తాయి ఎక్కువగా. సముద్రం నుంచి ఇది ఈ వంక అయితే వస్తాయండి.
ఉప్పు కాలువ
కానీ ఇటు అయితే రావు, ఈ ఈ వాళ్ళ నుంచి అయితే రావు, ఇటు ఈ పక్క నుంచి వస్తాయి, ఈ వాళ్ళ నుంచి. ఇదంటే సముద్రానికి నేరుగా అక్కడ అయితే కలిసి ఉంటుందండి సముద్రం దీనికి. ఓ
వాలే వాలే
మనం కూడా సహాయం చేద్దాం.
ఇంకొకటి మీ ఇంకొకటి పడింది.
దో పండే చూడు, నువ్వు అన్నట్టే. నీకంటే చేపలు పడవు, మా అన్నకు పడవా ఏంది?
పడుతున్నాలేమ్మా ఇప్పుడు ఎవరు లేదని.
ఇంట్లోకి చూడండి ఎలా ఎగురుతున్నాయో చేపలు.
వెళ్ళిపోద్ది వెళ్ళిపోద్ది.
చూడండి ముప్పై కేజీలు రొయ్య చూసినారా? ముప్పై కేజీలు ఉంటుంది ఇది.
ఎన్ని కేజీలు?
ముప్పై.
అవు, అక్కదమ్ములు మొయ్యలేకపోతున్నారు దాన్ని.
పొడుగ్గా.
గుంట్లలో ఉన్నప్పుడు కూడా రావట్ట. అమ్మ పడిపో.
కాళ్ళు వేస్తే మెసలు పొట్టైపోతుంది ఇప్పుడు.
ఇంకోటి పడినట్టుంది చూడు రొయ్య.
ఓ my God, దీనికి ఎవరు ఆపరేషన్ చేసినారు? లోపల అవయవాలు మొత్తం చేసుకుపోయారండి. గుండెకాయలన్నింటికి ఎవరికి పార్సల్ చేసినారు. పోస్ట్ మార్టంకి పోస్ట్ మార్టం చేశారండి దాన్ని.
అది అనిలే
ఎంతకాయ రాజు గారేమో పోస్ట్ మార్టం చేశారు దాన్ని, బాగానే చేసింది.
ఎండ్రకాయ రాజు అటు వాళ్ళకి వెళ్తున్నాడులే. అదో వల్ల ఆపేస్తుంది చూడు, అక్కడికి పోయి వేస్తాడేమో.
రాళ్ళు కూడా ఉంటాయి.
చూసినారా ఎంటకాయ ఎట్టుందో? ఎంటకాయ చూసారండి ఎట్టుందో కలర్.
మీ ఆమె పైన
ఏంది అది చచ్చినట్టుందా బతికిందా? ఓ బతికే ఉంది.
ఇది ఎంటకాయ, ఈ ఎంటకాయ చూసినారా కానొస్తుందా? దీని పేరు పీసంగ ఎంటకాయ అంటారండి. దీని ఈ ఎంటకాయ పేరు పీసంగ ఎంటకాయ అంటారు.
చూపి నువ్వు చూపి దగ్గర పెట్టుకొని. ఏమి ఎండ్రకాయ
పీసంగ ఎంటకాయ
తింటరదని నువ్వు తింటావులే, నాకు తెలుసు కానీ.
తినరు. ఇది చూడండి ఎట్టుందో, ఏ కలర్లో ఉందో. దీని పేరు పీసంగ ఎంటకాయ అంటారు.
ఓ ఇద్దో చిన్న ఎండ్రకాయ,
పిల్ల
దీని పేరు దాని దాని పిల్లండి ఇది.
పీతలు పీతలు.
చూసినారా ఎట్ట ఎంటకాయలుడా కలర్ చూసినారా ఎట్టుందో? దీని పేరు పీసంగ ఎంటకాయ అంటారండి.
ఇంకో చిన్న పిల్ల ఉంది అన్నే, బుడ్డ పిల్ల. అన్నీ ఎండ్రకాయలు ఉండేడా. చూడండి ఫ్రెండ్స్, అక్కడికి వెళ్ళి అయితే వేస్తున్నాడు వాళ్ళ.
దాన్ని తూర్చిపోయింది ఫస్ట్ చేప కాదు, వాళ్ళ సరిగ్గా బల్లడ
సరిగ్గా బల్లదులా
బాబల్లే
ఎండ్రకాయ. ఎండ్రకాయని పడుతున్నావా?
ఎవరు
చేతులు జాగ్రత్త, లేదంటే కట్టయిపోతే ఏమో. ఉదయం ఏమో ఏమో రొయ్య పట్టినట్టుంది. ఏది ఏది ఏమో ఏమో ఎండ్రకాయ కాలగడకు వచ్చేస్తుంది.
అదేం చిన్నది, అది పెద్దది కాదు.
ఏది చూపి, ఏది చూపి.
చూసినారా మా అక్క అయితే ఎటకైతే పట్టేసిందని. చిన్న ధైర్యం ఉంచాలి కదా మా అక్క. అబ్బా ఇంత పెద్ద ఎటక పట్టేస్తుంది.
చిన్నది అదే నా కొడుక్కి
బో ఏది ఇది పీసంగ ఎటకాయ
ఏది
ఆడుకునేదానికి.
పెద్ద బూటాడికి ఎత్తుకుపోయినట్టు చెప్పినట్టు చెప్తుంది.
ఆడుకునేదానికి నీ చేయి కరుస్తుందమ్మా అది. చూడండి ఫ్రెండ్స్, మా వదిన అయితే పెద్ద ఎండ్రకాయ పట్టింది. కానీ ఇక్కడ వచ్చేసి ఎండ్రకాయలు అంటారు, నెక్స్ట్ వచ్చేసి పీతలు కూడా అని అంటారండి. ఎక్కువ మా భాషలో పలికేదైతే మేమైతే ఎండ్రకాయలు అని పలుకుతాం.
పన్నెండు రకాల ఎంటకాయల పేర్లు ఉన్నాయి. పన్నెండు రకాలు.
అలా ఇరవై నాలుగు రకాల పన్నెండు రకాలు కావాలా ఎండ్రకాయలు ఉండే. ఇంకా అయితే చూపిస్తాలే, ఇంకా నెక్స్ట్ వీడియోలో చూపిస్తాం ఎండ్రకాయలు. ఇప్పుడైతే దాని పేరైతే పీసింగ్ ఎండ్రకాయ. అది చూడు ఎట్టేస్తుంది మళ్ళీ గట్టి కొట్టికి నీళ్ళకంటే మనిషి చూస్తే నీళ్ళ పోతే మళ్ళీ ఒకటికి వస్తుంది.
దాన్ని బట్టురా
దాన్ని తినేదానికైతే పనికిరాదండి, సున్న వాసన వస్తుంటుంది.
సున్నం వాసన.
అందుకని దాన్ని తినరు.
అక్కడ చూడు మళ్ళీ వచ్చినాయి చేపలు, మళ్ళీ పట్టుకొచ్చినట్టు
ఎబ్బర్రాల
రొయ్యలేం పడినట్టుండయి.
కంపలు బండి
ఉన్న రొయ్యలు పడినాయా?
వాళ్ళది
ఏయ్
ఇప్పుడు మనుషులు మారినారా అంటే తడిపేసిండు బాగా. ఇప్పుడు నేంగా తడిపేద్దాం.
అయిపోయింది.
మధ్యాహ్నం వస్తాను.
చూడండి ఇప్పుడైతే మనుషులు అయితే మారినాం.
ఇప్పుడు నువ్వా?
నాది
నువ్వు పనికి వెళ్ళవా?
పనికి దీనికి వెళ్ళిపోయింది లేదండి ఈరోజు
సెలవు.
సెలవు అండి. ఎక్కువ పని అయితే లేదండి, ఒక గంట పని అయితే ఉంది మనకి.
ఫోన్ ఎక్కడా?
పోనా అది వేడే ఇట్లలో.
అమ్మో,
కంపలో పెట్టినావు ఫోను,
ఐదు వేల రూపాయలు, యాభై వేలు.
ఓయమ్మ
యాభై వేల రూపాయల ఫోను. ఓయేమో. చూడండి వాళ్ళు అయితే మార్చుకున్నారు. ఇప్పుడైతే వచ్చేసి ఇంకా మా ఆయన అయితే పడుతున్నారండి. ఇప్పుడు వల వేస్తున్నారు పాటలతో. వేసుకా ఎయ్
ఎగురాలా సంగమయ్య పది కేజీలు ఉండాలా ఎగురు.
ఎగిరింది అప్పటికే. రెండు ఏంట్రా
ఏడున్నారయ్యా, ఎడా ఏడున్నాయి ఎంత?
బొమ్మలు
కానీ
ఎగురుతున్నాయి, చా అవి రొయ్యలు ఎగురుతున్నాయి.
కట్టాలి ఒక దారి
దీంట్లో వస్తాయా?
ఎవరు?
నువ్వే
ఎయ్ రొయ్యలు పడినాయి. ఆహా ఆహా ఎయ్ చేపలు పడినాయి, రొయ్యలు పడినాయి.
ఎవరు అనుకున్నాను నువ్వు?
పెద్ద చేప పడినట్టుంది అనుకుంటా.
కంటే పడింది పాడేసి
డాన్ సీన్ నేను. ఎవరు అనుకుంటున్నాను? డాన్ సీన్ నేను
అందుకే.
సమ్.
అందుకే వాళ్ళ నిండా పడినట్టున్నాయి చేపలు.
అందుకే అన్ని గొరకలు పడ్డాయి.
గొలకలు అంటే
గొరకలు కాదు గొరకలు.
గురకలు.
అందుకే నెల్లూరు మాటలు నెల్లూరు భాష నేర్చుకో నువ్వు అనేది నేను.
చెప్పవా చేపలు ఎన్ని పడినాయని? నోరు మూసుకుంటావా? అన్నంటే మాట్లాడలేదు, నీకేమైంది?
చూడండి చేపలు అయితే మనకైతే నిలబడ్డాయో
ముప్పై రెండు కేజీలు.
ముప్పై రెండు కేజీలు నలభై రెండు కేజీలు కూడా ఉంటాయండి. చూస్తున్నారా? ఈ చేపలనైతే మనమైతే ఇంటికి తీసుకెళ్ళి ఫ్రై చేసుకుని తింటే ఉంటాయండి. అబ్బా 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 అబ్బా, ఎవ్వరు ఆపలేరు, ఎవ్వరు తినలేరు. మా బావ తీసేసిపోయిండండి, అలసిపోయిండు. మా బావ అలసిపోయి నేను చూడలేకపోయిండండి, అందుకు వాళ్ళు తీసుకుని నేను వేస్తాను.
చేతులు మార్చుకున్నారా ఇద్దరు?
వాళ్ళని వాళ్ళని శుద్ధంగా ఇట్లా నీట్గా తీసుకోవాలా, లేదంటే వాళ్ళైతే పడదండి బాగా తీసుకుపోతే.
సరే ఇటు పక్క ఉంది.
వాళ్ళు మిస్ అయిపోతున్నాయండి కింద, నేను కింద పడను అంటున్నాయి.
ఆ చేపలు ఎంతో ఇంపార్టెంట్.
అవును
మళ్ళీ ఎన్ని పోతున్నావా?
సరిపో ఒకటి ఎలా
చూడండి కూరకు సరిపోతే లేదని ఇద్దరు మాట్లాడుకుంటున్నారు.
పచ్చిమిరపకాయలు.
నీకు నువ్వైతే ఒక రకంగా లావు చేపలే పట్టినట్టువే బాగానే. అన్నీ ఏడ వేసినావు?
నా వల పోసుకుంటున్నాను.
చూడండి ఫ్రెండ్స్, మనకైతే చేపలు అయితే ఇన్ని అయితే పడ్డాయండి. ఇవన్నీ వచ్చేసి కూరకే, చేపల కూర ఈరోజు. చూడండి ఎన్ని చేపలు ఉన్నాయో.
నువ్వు మాట్లాడుతుంటావా నోట్లో మాట్లాడుతుంటావా?
అది చెప్పా,
చూడండి చేపలు అయితే ఎన్ని పట్టినామండి కూరకైతే. మాకు సరిపోయే మోయిన్లు పట్టుకున్నాం. మళ్ళీ ఎక్కువ పట్టుకుంటే వేస్ట్ అయిపోతాయి కదా, తినలేము కాబట్టి మాకు మేము తినే మోయిన్లు అయితే పట్టుకున్నాము. ఇవైతే ఇంటికి తీసుకెళ్ళి ఇప్పుడు అయితే చేతులు చేయాలండి, చేసి కూర చేయాలా
అప్పటికప్పుడు పట్టుకొని తింటామని
అంతే. ఎప్పుడు చేపల కూర వచ్చి చేపల కూర తినాలి అనిపించిందంటే అప్పటికప్పుడు వచ్చి పట్టుకోవడం, తీసుకెళ్ళడం, చేసుకొని తినడం అండి. హఠాత్తుగా చేసుకుని తినడమే, హాట్ హాట్గా.
ఆట ఆటగా. ఓకే ఫ్రెండ్స్, మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, అలాగే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరన్నా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ వీడియోలో కలుద్దాం. Okay, bye.